హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amma prapancham. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు అమ్మ ప్రపంచంలో ఇంకో హెల్తీ రెసిపీ చేయబోతున్నాను. పాతకాలం రెసిపీ అని చెప్పొచ్చు. ఎంత బాగుందో టేస్ట్ అసలు. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కూడా ఎంత టేస్టీగా ఉంటే ఎందుకు బరువు తగ్గమండి, ఈజీగా బరువు తగ్గేసేయచ్చు. లేట్ చేయకుండా ఈ హెల్తీ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీ చేయడం కోసం నేను ఇక్కడ ఒక కప్పు సజ్జలు తీసుకుంటున్నాను. మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి సజ్జలు తీసుకోండి. ఇది ఇద్దరికి చేస్తున్నాను నేను. సజ్జలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక 3-4 సార్లు అయినా కడిగేసుకోవాలి. ఇలా నీళ్లు పోసాము అంటే మనకి పైన బొంతులు లాంటి సజ్జలన్నీ పైకి వచ్చేస్తాయి. ఇలా నీళ్లు వంపేసుకోవాలి. ఇలా 4 సార్లు కడిగేసుకున్నాను నేను. మనం కడగంగా కడగంగా కొంచెం మంచి సజ్జలు కూడా వస్తాయండి. అంటే లాస్ట్న వంపేసేటప్పుడు బాగా కలుపుకున్న తర్వాత వంపేసేటప్పుడు ఇలా మంచి సజ్జలు కూడా వస్తాయి. ఇలా మంచి సజ్జలు వచ్చినప్పుడు చెయ్యి అడ్డం పెట్టేసి కడిగేసుకోవాలి. 4 సార్లు కడిగిన తర్వాత నీళ్లు పోసి నానబెట్టేస్తున్నాను. నానడానికి సరిపడా నీళ్లు పోసి నానబెట్టేసేయాలి. ఈ సజ్జల్ని మనం చేసుకునే టైం బట్టి నానబెట్టేసుకోవాలి. పొద్దున బ్రేక్ఫాస్ట్కి చేసుకోవాలి అనుకుంటే కనుక రాత్రి నానబెట్టేసుకోవాలి. లేదు మధ్యాహ్నం లంచ్కి అనుకుంటే పొద్దున్నే నానబెట్టుకుంటే సరిపోతుంది. రాత్రి డిన్నర్ కూడా తినేసేయచ్చు. మనం 10, 11 ఆ టైంలో నానబెట్టుకున్నా సరిపోతుంది రాత్రి చేసుకోవాలి అనుకుంటే. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టేశాను. ఓవర్ నైట్ తర్వాత పొద్దున్న ఇవి అన్నీ నీట్గా కడిగేసుకున్నాను. మళ్ళీ ఒకసారి నీళ్లు పోసి, మంచినీళ్ళు పోసి కడిగేసేయాలి. కడిగేసిన తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసి నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత ఒక 20 నిమిషాలు క్లాత్ మీద పరిచి ఆరబోసాను. ఫ్యాన్ గాలికి ఆరబెట్టాను అంతే. జస్ట్ మనకు తడి పోతే సరిపోతుంది అంతే. సజ్జలు మాత్రం చల్లగానే ఉన్నాయి. జస్ట్ తడి ఆరిపోయేంత వరకు ఆరబెట్టేసాను. ఈ ఆరబెట్టిన సజ్జల్ని మిక్సీ జార్లో పోసి మరి మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం నూకలాగా ఉండాలి మనకి సజ్జలు అనేది, పూర్తి పిండిలాగా కాకుండా పల్సిస్తూ ఇలా కోర్సుగా కొంచెం నూకలాగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ తీసుకుంటున్నాను. ఏదైనా మందంగా ఉన్న గిన్నె అయినా తీసుకోవచ్చు. నేనైతే కుక్కర్ బాగా మందంగా ఉంటుంది కదా అనేసి కుక్కర్ తీసుకుంటున్నాను. కుక్కర్ పెట్టేసి ఒక కప్పు సజ్జలకి 4 కప్పుల నీళ్లు పోసుకుంటున్నాను. ఈ నీళ్ళల్లోనే రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసి నీళ్లు మరీ ఎక్కువ మరగక ముందే రవ్వ వేసుకోవాలి. మరీ ఎక్కువ మరిగాక రవ్వ వేస్తే ఉండలు కట్టేస్తుంది. కొంచెం నీళ్లు మరగడానికి స్టార్ట్ అయ్యి కాకముందే మనం రవ్వ వేసేసుకోవాలి. ఒక చేత్తో రవ్వ వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ ఉన్నామంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా రవ్వ వేసిన తర్వాత కొంచెం సేపు ఒక 2-3 నిమిషాలు కలుపుతూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత ఇక్కడ 1 టీ స్పూన్ వరకు ఆవు నెయ్యి వేసుకుంటున్నాను నేను. మీరు నీళ్ళల్లోనే ఎసట్లోనే వేసుకోవచ్చు నెయ్యి కావాలంటే. ఇలా నెయ్యి వేయడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. నెయ్యి వేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మంటని సిమ్లోనే ఉంచాలి. ఈ రెసిపీ మొత్తం మంటని సిమ్లో ఉంచి చేసుకోవాలి.
చూడండి, ఒక 2-3 నిమిషాలకి ఇలా గట్టి పడిపోయింది. మనకి ఇలాంటి అట్లకాడతో మనం కలుపుకున్నాము అంటే అడుగు నుంచి గిన్నె అడుగు పట్టకుండా వస్తుంది. దీన్ని మేము రోజు వాడుక భాషలో అయితే సలాకి అంటామండి. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. ఇలా అడుగు నుంచి తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి అడుగున అంటకుండా, ఉండలు కట్టకుండా మొత్తం అంతా కలిసిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత మనకు కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోండి, రవ్వ ఉడికిందా లేదా అనేది. ఇలా చేత్తో కంటే కూడా కొంచెం నోట్లో వేసుకొని చూసుకోండి, ఉడికింది లేదా అనేది బాగా అర్థమైపోతుంది. ఉడకలేదు అనుకుంటే గనక కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళని ఒక అరకప్పు వరకు పోసి ఇంకొంచెం సేపు ఉడికించుకుంటే సరిపోతుంది. నాకైతే కరెక్ట్గా ఉడికిపోయింది. కన్సిస్టెన్సీ ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకోవాలి. చల్లారితే ఇంకొంచెం గట్టి పడిపోతుంది. ఇంతేనండి, సింపుల్గా సజ్జ సంకటి రెడీ అయిపోయింది. మేమైతే సంకటి అంటాము. చాలా చోట్ల సజ్జ బువ్వ, సజ్జ గుట్కా అని కూడా పిలుస్తారు. మీ ఏరియాలో ఏమని పిలుస్తారో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే ఇలా వేడి వేడిగా లూజ్గా తినడమే ఇష్టం అండి. మీకు ఒకవేళ గట్టిగా ముద్దలాగా చేసుకోవాలి అంటే, రాగి సంకటి ముద్దలాగా చేసుకోవాలి అనుకుంటే ఒక్క 5 నిమిషాలు చల్లారితే చాలు, ఇది గట్టి పడిపోతుంది, ముద్దలాగా చేసేసుకోవచ్చు. రెసిపీ చూశారు కదా, సింపుల్గా చేసేసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు, వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి మంచి రెసిపీ, హెల్తీగా తినొచ్చు, కమ్మగా ఉంది టేస్ట్ కూడా. ఇంట్లో ఏ కూర ఉన్నా కూడా సెట్ అయిపోతుంది. పెరుగులో అయితే ఇంకా అదుర్స్ అస్సలు అంత బాగుంది. రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి అబ్బా. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం అమ్మ ప్రపంచం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.